నమస్తే అండి. స్వప్న శాస్త్రంలో కలలో కాకి కనిపిస్తే దేనికి సంకేతం అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మామూలుగా కాకిని అశుభ సూచకంగా చెప్తూ ఉంటారు. కానీ కలలో కాకిని చూడడం ఎప్పుడూ దురదృష్టం కాదు, అశుభం కూడా కాదు. కొన్నిసార్లు కాకిని చూడడం వల్ల శుభప్రదమని గుర్తుంచుకోవాల్సిందే. కలలోకి భయంకరమైన శబ్దం చేసినట్లయితే, ఏదైనా కలలో కాకి భయంకరంగా శబ్దం చేసినట్లయితే చెడు జరుగుతుందని అర్థం. అదే కాకి ఎగురుతున్నట్టు కనిపిస్తే మానసిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని అర్థం. కాకి తలపై కూర్చున్నట్టు కల వస్తే అది చెడు కలగానే భావించాలి. కలలో కాకిని పట్టుకున్నట్లు కనిపిస్తే శుభసూచకంగా భావించాలి. కుటుంబ అవసరాలు తీరిపోతాయని అర్థం. మీ కలలో కాకి కొడుతున్నట్టు కనిపిస్తే పెద్దలు మీపై ఏదో ఒక విషయంలో కోపంగా ఉన్నారని అర్థం. అట్లని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అట్లు కల వచ్చిన మీ పితృదేవతలకు మీరు ఎక్కడ మీ పితృదేవతలను కోపం వచ్చినట్లు ఏ పొరపాటు చేసి ఉన్నారో ఆ చేసినట్లు ఉంటే వాళ్ళ పేరు మీద ఏదైనా దాన ధర్మాలు చేసినా దోషం పోతుంది. కలలో కాకిని చూడడం వల్ల మీరు త్వరలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నారని అర్థం, ఎదుర్కోవాల్సి వస్తుందని అర్థం. మీరు కలలో కాకి తూర్పు నుండి పడమరకు ఎగురుతున్నట్టు చూసినట్లయితే త్వరలో మీకు డబ్బు రాబోతుందని అర్థం. అంతేకాకుండా విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారని కూడా అర్థమే. అసలు కాకి శని భగవానుని వాహనం. శని భగవానుడు కర్మకు ప్రతీక. మనము మామూలుగా కాకికి పిండ ప్రదానం చేస్తుంటాం. అటువంటి కాకి కలలో కనిపిస్తే మన పూర్వీకులు, మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో వారికి చేయాల్సిన కర్మలు చేయాలి అని అర్థం. కొంత మార్పు రాబోతున్నది అని కూడా అర్థమే. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. శనిదేవునికి ఆరాధన చేసిన ఏదైనా ఒక అమావాస్య రోజున బియ్యము, ఏదైనా 2 కూరగాయలు అంటే దానం ఇస్తారు కదా, అట్లా బ్రాహ్మణునికి దానం ఇచ్చిన దోషం పోద్ది. మృత్యుంజయ మంత్రాన్ని విన్నా చదివినా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఇదండి కాకిని కలలో చూసినట్లయితే ఉండే ఫలితాలు, వచ్చే ఫలితాలు కూడా ఇవి అన్నమాట. ఇవి పాటించినట్లయితే మంచిగా జరుగుద్ది. జై గురు.